మున్సిపల్ కార్పోరేషన్ ఎన్నికల్లో అన్ని స్థానాల్లోనూ గెలిచి తీరుతామని BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. BJP రాష్ట్ర కార్యాలయంలో రామచంద్రరావు అధ్యక్షతన మున్సిపల్ ఎన్నికలపై మానిటరింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మహారాష్ట్ర మంత్రి ఆశీష్ షెలార్ హాజరయ్యారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, సీనియర్ నాయకులతో కలిసి మున్సిపల్ ఎన్నికల్లో చేపట్టాల్సిన వ్యూహాలపై చర్చించారు. దేశం మొత్తం నరేంద్ర మోదీ హవా నడుస్తోందన్న రామచంద్రరావు రాబోయే రోజుల్లో రాష్ట్రంలోనూ కాషాయ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
రాష్ట్రాల్లో మేము పరిపాలించి ఎక్కడ కూడా అవినీతి సంఘటన జరగకుండా భారతదేశాన్ని ఒక మామూలుగా అభివృద్ధి మార్గంలో పెట్టి ఈరోజు వికసిత భారత్ వైపు తీసుకుపోయేటటువంటి ఒక ప్రయత్నం నరేంద్ర మోదీ గారు చేస్తున్నారు. ఈరోజు మొత్తం దేశంలో కూడా అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఉన్నది. నాకు పూర్తి నమ్మకం ఉన్నది, త్వరలోనే తెలంగాణ కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు అవుతుందని చెప్పేసి నాకు పూర్తి నమ్మకం ఉన్నది. మున్సిపల్ ఎన్నికల్లో మేము కూడా నరేంద్ర మోదీ గారితో ఉన్నాము, మేము కూడా భారతదేశ అభివృద్ధిలో ఒక భాగంగా ఉన్నాము. మేము సైతం ఈ యొక్క అవినీతి పరులైనటువంటి రెండు పార్టీలకు బుద్ధి చెప్తాము బీజేపీతో కలిసి అని యొక్క ప్రతిజ్ఞా సంకల్పం తెలంగాణ ప్రజలు తీసుకున్నారు.